నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో M.R.F ఫ్యాక్టరీలో ఎలక్షన్ నిర్వహించిన సందర్భంలో అందులో నలుగురు పోటీచేయగా కొత్త గొల్ల శేఖర్ KPS politics సంబంధించినటువంటి వ్యక్తి పులి గుర్తుకు 584 ఓట్లు రాగా, M.R.F ఎలక్షన్ ఇతరులకు 383, బోర్డర్స్ ఇతరికి 164 పోట్లతో ఎన్ని విధాలుగా ప్రయత్నించినా, శాసక్తుల ప్రయత్నించినా కూడా CPM independent candidate కు కూడా M.R.F లో ఎలక్షన్లో కొత్త గొర్ల శేఖర్ కు ఓట్లు వేయడం జరిగింది. వ్యక్తిని చూసి ఓటు వేయాలి కానీ డబ్బులు చూసి ఓట్లు కాదని, శేఖర్ అంటే మాకు విశ్వాసం, నమ్మకం, ఆయన మాటల్లో పతనం ఉంది కాబట్టి దాన్ని మేము వినియోగించుకుంటాం అనే విధంగా M.R.F permanent candidates ఈ విధంగా ఆలోచన చేసి 138 కొత్తగుళ్ళు శేఖర్ను గెలిపించడం జరిగింది. వారికి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
రాజకీయాలు వేరు. ఇప్పుడు మనకున్న అండదండలు మనకున్నాయి. పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన మన చంద్రశేఖర్ గారు ఉన్నారు. M.R.F అంటేనే దాని రూపురేఖలు మార్చే శక్తి, సత్తా ఉన్న నాయకుడు చంద్రశేఖర్ గారు.
జగ్గారెడ్డి గారి నాయకత్వం.
కాబట్టి అలాంటి నాయకుడు ఎప్పుడైనా ఏమైనా పని చేయాలంటే పట్టుదల ఉండాలి, దేనికైనా సిద్ధంగా ఉండాలి అనే గుణాలు కలిగిన వ్యక్తి మన మధ్యలో ఉండడం నిజంగా చాలా సంతోషించిన విషయం. చిన్నదాన్ని కూడా వదిలిపెట్టకుండా యజమాని నిలదీసి మరి వంగి వంగి పని చేసి, వాళ్ళు పని చేసుకున్నారు తప్ప కార్మిక సోదరులకు ఒక్క పని కూడా చేయలేదు. మాటలు తప్ప చేతలు చేయలేని వ్యక్తులను మనం చూసినాం. మరి మన పులిలాగా ఉన్న చంద్రశేఖర్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్తే మన భవిష్యత్ ముందులో బాగుపడుతున్న విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోవద్దు. ఏదన్నా మన చేతిలో ఉంది, ఆయుధం మన దగ్గర ఉంది. ఆయుధాన్ని సరిగ్గా ఉపయోగిస్తే తప్పకుండా మరి మీరందరూ కూడా M.R.F లో మీకు ఏది కావాలన్నా, ఏ రాత్రి పిలిచినా, ఏ పగలు పిలిచినా, ఏ నిమిషమైనా మీ ముందు ఉండే వ్యక్తి మరి మన అభ్యర్థి. మరి అభ్యర్థిని గెలిపించుకోవాలంటే మీరందరూ కూడా నేను ఇప్పటికి ముందే చెప్పిన, పులి ఉన్నాడు మన ముందర. గుర్తు కూడా పులిలాగా మరి మనం గుర్తు ఎన్నుకున్నాం. ఆ పులి భయపెట్టేయాలని పులి కాదు, పనిచేసే గుణం ఉన్న వ్యక్తి, పనిచేసే తత్వం ఉన్న వ్యక్తి, మన గుర్తు ఉన్న వ్యక్తి. మరి మీరందరూ కూడా తప్పకుండా ఇక్కడ మరి చాలా కాలాతీతం అయిపోయింది. నాకు ఆఫీస్లో వేరే పనుల వల్ల కొంచెం లేట్ కావడం జరిగింది. మా అండదండలు తప్పకుండా చంద్రశేఖర్ రావు గారు వెంబడి ఉంటాయి. మా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి, ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా ఉంటున్నాయి. జగ్గారెడ్డి కూడా మరి సంపూర్ణమైన మద్దతు ఇస్తూ మీ అందరికీ ధైర్యం ఇస్తూ మరి ఉంటున్నారు. కాబట్టి ఈసారి మీరందరూ కూడా ఒకే పట్టుదలతో ఉండి మరి అత్యధిక మెజార్టీతో పులి గుర్తుకు ఓటేసి మరి గెలిపిస్తారని, మీ జీవితాలను మీ చేతిలోనే తీర్చిదిద్దే విధంగా తయారు కావాలని తెలియజేస్తూ, ఏ సమస్య ఉన్నా తప్పకుండా నేను కూడా వెంబడి ఉంటాను. మరి ప్రభుత్వం చైర్మన్గా నేను ఉన్నాను కాబట్టి మరి అందరికీ ఏ పనైనా చేసుకుందాం. తప్పకుండా మనందరం కూడా ఏకధాటిగా ఉండి అత్యధిక మెజార్టీ మీ చేతుల ద్వారానే పులి గుర్తు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.